నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, బోర్డు మీద పవర్ఫుల్ కాంబినేషన్స్ అని రాశారు.
అవును.
Wow, definitely as a numerologist మీ దగ్గరికి ఎవరైనా name కరెక్షన్కి వచ్చినప్పుడు ఆ, వాళ్ళ డేట్ కానీ, వాళ్ళ డేట్, వాళ్ళ డెస్టినీ, అలాగే signature the number చూసిన తర్వాత వావ్ అనిపించినవి ఏమైనా ఉన్నాయా?
<laughs>
నిజంగా అలా వావ్ అనిపించినవి మీ దగ్గరికి ఎందుకు వస్తాయి మరి? ఆల్రెడీ వావ్ అయితే <laughs> దీనికి ఒక్కసారి, అలాగే ఏ కాంబినేషన్స్ ని మీరు రాసినట్టుగానే పవర్ఫుల్ కాంబినేషన్స్ గా కన్సిడర్ చేస్తారు?
తప్పకుండా చెప్తాను పద్మిని. ముందు వన్ సిరీస్ లో చూద్దాము. వన్ అండ్ వన్ కాంబినేషన్ చాలా పవర్ఫుల్.
వావ్,
అట్లానే మళ్ళీ one and three. Okay, వన్ త్రీ.
one and three కూడానా?
అలాగే మళ్ళీ వన్ అండ్ సిక్స్. ఈ త్రీ కాంబినేషన్స్ వన్ సిరీస్లో చాలా బాగుంటుంది అనమాట.
One series
అన్నిటికంటే చాలా బాగుండేది వన్ అండ్ వన్, తర్వాత వన్ అండ్ త్రీ. వన్ అంటే సన్, సన్ డెస్టినీ నెంబరు, మళ్ళీ sun birth number destiny number అంటే చాలా బాగుంటుంది. వాళ్ళ క్యారెక్టర్ చాలా బాగుంటుంది. వీళ్ళని చాలా మంది ఎవరైనా కూడా ఈజీగా ట్రస్ట్ చేస్తారనమాట. అంటే నమ్ముతారు.
అండ్ ట్రస్ట్ వర్తి కూడానా వాళ్ళు? అంటే ట్రస్ట్ వర్తి అంటే నమ్మశక్యమైనటువంటి వ్యక్తులే.
నమ్మస నమ్ అయితే game players, game changers. <laughs>
Game changers అయితే పర్వాలేదు, గేమ్ ప్లేయర్సా?
ఆ ప్లేయర్స్ కూడా అంటే చాలా ఇప్పుడు చూడు మంచి మంచి సీఈఓలు వీళ్ళందరూ కూడా మనకి ధీరుభాయ్ అంబానీ, అమితాబ్ బచ్చన్ వీళ్ళందరూ కూడా నెంబర్ వన్లో లీడర్స్ లాగానే చూడొచ్చు.
ఓకే, లీడర్స్ లాగా చూడొచ్చా?
అయితే వాళ్ళ దాంట్లో ఇప్పుడు ఎవరికైనా ఈ కాంబినేషన్ చాలా మంచిది. ఒకవేళ ఈ కాంబినేషన్ ఉండి కూడా వాళ్ళకి ఇబ్బందిగా ఉంది అంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ signature ఎయిట్లో పడి ఉండాలి.
యా యా అప్పుడే ఖచ్చితంగా చూపించుకోవాలి.
ఎయిట్ అంటే ఏంటి? సాటర్న్ అనమాట. ఖచ్చితంగా చూపించుకోవాలి. వన్ అండ్ వన్ కాంబినేషన్ ఉండి గనక ఇంకా లైఫ్లో మీరు ఏమి అచీవ్ చేయలేకపోతున్నారు అంటే గనక తప్పకుండా మీ signature ఏదో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే నెంబర్ ఉంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎయిట్ ఉంటే చాలా అస్తవ్యస్తంగా ఉంటుంది జీవితం. ఇంకా ఎందుకు మీరు సూర్యుడికిను శనికి పడదు, శని భగవానుడికి పడదు. సో చాలా అస్తవ్యస్తంగా ఉంటుంది అనమాట. అదే ఒకవేళ ఆ త్రీలో ఉందనుకోండి signature, అంటే ఈ కాంబినేషన్ ఉండి మీరు గనక చేయి దాకా వచ్చి ఆగిపోతున్నాయి పనులు, బాగా చదువుకునే వాళ్ళు సడన్గా చదువు ఆపేశారు, లేదు అంటే గనక వీళ్ళ చేతుల్లో డబ్బు నిలబడడం లేదు, వేరే వాళ్ళకి వీళ్ళు సలహాలు ఇస్తుంటే పనులు అవుతున్నాయి కానీ వీళ్ళకి వర్క్ అవ్వడం లేదు, ఇవన్నీ చూసుకుంటే సాక్రిఫైస్ కిందకి వాళ్ళ లైఫ్ ఉంది అంటే గనక వాళ్ళ signature త్రీలో పడిందని అర్థం అనమాట.
Three వన్ అండ్ సిక్స్కి అయితే వన్ అండ్ వన్ అయితే మరి ఇప్పుడు వన్ and three మంచి కాంబినేషన్ అని అన్నారు కదా,
వన్ అండ్ వన్ అయితే వన్ అండ్ వన్ వన్ అండ్ త్రీ కూడా మంచి కాంబినేషన్. నేను వన్ అండ్ వన్ గురించే చెప్తున్నాను ఇదంతా.
మరి ఇప్పుడు వన్
వన్ అండ్ వన్ ఉండి కూడా మీ జీవితంలో ఇలాంటివి ఇలాంటివి ఉన్నాయి అంటే తప్పకుండా అస్సలు బాగోలేదు అంటే ఎయిట్లో ఉండి ఉండాలి.
రైట్
మీరు సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది, లైఫ్ అంతా సాక్రిఫైస్ ఏనండి, ఏం బాగుందండి జీవితం, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నేను వేరే వాళ్ళ కోసం బ్రతకడమే అని అనుకుంటే గనక మీ signature ఖచ్చితంగా త్రీలో పడి ఉండాలి.
త్రీలో
మిమ్మల్ని ఎవరైనా మోసం చేస్తున్నారు, చాలా డబ్బు మీరు మోసపోయారు బిజినెస్లో అంటే గనక మీ signature టూలో ఉండి ఉండాలి. మీరు ఇంత కష్టపడుతున్నారు, మీరు ఫ్యామిలీకి దూరంగా ఉన్నారు అని అంటే గనక మీ signature థర్టీ ఎయిట్లో ఉండి ఉండాలి. ఇలా ఉంటాయన్నమాట. అయితే ఈ కాంబినేషన్స్ని వన్ అండ్ వన్ కావచ్చు, వన్ అండ్ త్రీ కావచ్చు, వన్ అండ్ సిక్స్ కావచ్చు, ఈ కాంబినేషన్స్లో ఉండి మీకు దీని ఎన్హాన్స్మెంట్ అందాలి, ఈ ఫ్లేవర్ని మీరు అనుభవించాలి, మనం బాగుంది కదా, మంచి కాంబినేషన్ కదా, మనం తప్పకుండా హైట్స్లోకి వెళ్తారు వీళ్ళు. అలా వెళ్ళాలి అనుకుంటే కనుక signature చేంజ్ అనేది కంపల్సరీ, కరెక్షన్ అనేది కంపల్సరీ.
కరెక్షన్ రైట్.
అయితే వీళ్ళకి ఎలాగో అలాగా అనుకున్న ఎయిట్లో ఉన్నా సరే, టూలో ఉన్నా సరే, ఏమన్నా కానీ వీళ్ళకి దైవానుగ్రహం చాలా ఉంటుందండి. అలాగే యూనివర్స్ వీళ్ళకి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇంకా అయిపోయిందిరా బాబు ఈ పని అవ్వదు అనుకున్నప్పుడు అవుతుంది వీళ్ళకి పని. ఏదో ఒక రకంగా ఏదో ఒక రకంగా యూనివర్స్ మాత్రం వీళ్ళకి help చేస్తుంది అనమాట.
కొంత టెస్టింగ్ కూడా ఉంటుంది అయితే. Help beautiful.
సో ఇవి మనం వన్ సిరీస్లో ఇవి మనం పవర్ఫుల్ కాంబినేషన్స్ కిందకి తీసుకోవచ్చు. అట్లానే మీరు టూలో వెళ్ళారనుకో, టూ సిరీస్లో కనుక మనం వెళ్తే టూ అండ్ చాలా బాగుంటుంది two two.
Two two
మీరు చూస్తే చాలామంది పీఠాధిపతులు, మన చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు, మన కంచి పరమాచారి గారు, పెరియావా అని పిలుచుకుంటాం కదా మనం అందరం, ఆయన టూ అండ్ టూ కాంబినేషన్ <laughs> చాలా బాగుంటుంది.
two two అవును. ఆహా సూపర్.
టూ అండ్ టూ వీళ్ళకి ఆధ్యాత్మికంగా చాలా ఇష్టంగా ఉంటుంది అనమాట. చాలా దైవం వీళ్ళకి చాలా అనుకూలిస్తారని చెప్పొచ్చు అనమాట. మీరు గనక ఈ టూ అండ్ టూ కాంబినేషన్ ఉంటే గనక, ఇప్పటిదాకా స్పిరిచువల్గా మీరు వెళ్ళాలి అన్న ఆలోచన మీకు రాకపోతే గనక, మీరు జీవితాన్ని సరిగ్గా అవగాహన చే అంటే సరిగ్గా అనలైజ్ చేసుకోలేదు, సరిగ్గా జీవితం చూపించే దారిలో మీరు వెళ్ళలేదని చెప్పాలి. తప్పకుండా స్పిరిచువల్గా ఆధ్యాత్మికంగా ఎదగడానికి ప్రయత్నం చేయండి టూ అండ్ టూ వాళ్ళు. అట్లాగే టూ సిరీస్లో ఏదున్నా కూడా చాలా బాగుండేది. మళ్ళీ టూ త్రీ
టూ త్రీ కూడా బాగుంది.
అంటే టూ త్రీ అంటే మీకు గురుచంద్రుల యోగంగా మనం భావించవచ్చు, అట్లా గజకేసరి యోగంగా భావించవచ్చు.
గజకేసరి.
ఇలా ఉన్నా కూడా మీకు ఇంకా రావడం లేదు అంటే గనక ఇక్కడ మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు అంటే మీ signature ఖచ్చితంగా సిక్స్లో పడి ఉండాలి, అంటే త్రీ సిక్స్ కాంబినేషన్.
అంటే
జనరల్గా మీరు చూడండి, ఇక్కడ మీకు చెప్పాను కదా వన్ సిక్స్ కాంబినేషన్ అని ఇందాక ఒక పాయింట్ చెప్పడం మర్చిపోయాను. మీరు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు అయినా మీ దగ్గర డబ్బు నిలబడట్లేదు అంటే గనక ఈ కాంబినేషన్ మీ లైఫ్లో ఉందన్నమాట. అంటే వన్ త్రీ కాంబినేషన్ నుండి మీ సిక్స్లో signature అయి ఉండొచ్చు, వన్ సిక్స్ కాంబినేషన్ నుండి మీ signature త్రీలో అయి ఉండొచ్చు.
సిక్స్ త్రీ అండ్ సిక్స్ వస్తుంది.
ఆ త్రీ అండ్ సిక్స్ వల్ల మీ గవర్నమెంట్ జాబ్స్ చేస్తూ వీళ్ళు ఏం చేస్తారు, పెద్ద పెద్ద వాళ్ళకి చిన్న చిన్న వాళ్ళకైనా సరే షూరిటీ సంతకాలు పెట్టేసి జీతాలన్నీ కూడా వాటికి కట్ అయిపోతుంటాయి.
షూరిటీ.
నేను చాలా మందిని చూసాను నేను ఇట్లా చిట్ ఫండ్స్లో పెట్టేసేసి వాళ్ళు సంతకం పెట్టేస్తారు, వాళ్ళు కట్టరు, వీళ్ళ జీతాల నుంచి కట్ అవుతుంది.
అరే
అలానే టూ త్రీ కాంబినేషన్స్లో కూడా సిక్స్ ఉండడం అనమాట. దీనివల్ల కూడా అదే సేమ్ ప్రాబ్లం, ఫైనాన్షియల్గా మీకు ఇబ్బంది. ఇక్కడ గవర్నమెంట్ జాబ్ అని నేను అనను, చేస్తున్న ప్రైవేట్ జాబ్ వల్ల కూడా ఈ సిగ్నేచర్స్ వల్ల, షూరిటీస్ వల్ల వేరే వాళ్ళకి డబ్బులు ఇప్పించి అయ్యో పాపం అని అవతల వాళ్ళని అని వీళ్ళు ఇబ్బంది పడడం అనేది ఈ సిరీస్లో మనం చూస్తూ ఉంటాం అనమాట.
ఓకే.
అయితే ఎప్పుడైనా మీ బర్త్ నెంబర్ కానీ డెస్టినీ నెంబర్ కానీ టూ అనేది ఉంటే కనుక మీరు అధిక మొత్తంలో ఎవరిని కూడా నమ్మి మీరు డబ్బు ఇవ్వకండి. మోసపోవడం జన్మ హక్కు.
టూస్కా?
టూస్ బావగారిది కూడా డెస్టినీ నెంబర్ టూ.
వావ్, అమ్మో అమ్మో
లైవ్ ఎగ్జాంపుల్ మా మైత్రికి చెప్తూ ఉంటాను, దాన్ని కూడా డెస్టినీ నెంబర్ టూ.
అమ్మో,
ఎక్కువ అమౌంట్ పెద్ద మొత్తంలో ఎవరికి కూడా నమ్మి ఇవ్వకు, పెద్ద పెద్ద సహాయాలు చేయొద్దు, వాళ్ళు చేస్తారులే వాళ్ళు హెల్ప్ చేస్తారులే అని చెప్పి నువ్వు అలా కూర్చోకు అని చెప్పి చెప్తూ ఉంటాను అనమాట నేను.
నమ్మద్దు. రైట్,
సో టూస్ని అట్లా మనం జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా.
చాలా అమాయకంగా ఉంటారు, అవతల వాళ్ళు ఏం చెప్తే అది కరెక్ట్ అని నమ్మేస్తారు. వాళ్ళు ఎందుకు అబద్ధం చెప్తారా అని, అబద్ధం చెప్తారేమో అనే ఆలోచన కూడా వాళ్ళకు ఉండదు అనమాట. నమ్మేస్తారు, ఏది చెప్పినా నమ్మేస్తారు. అది ఇంట్లో వాళ్ళది నమ్మరు.
చాలు, ఆ ఒక్క కాంబినేషన్ చాలు, అదొక క్వాలిటీ చాలు.
ఒక అదొక్కటి చాలంటావా? <laughs>
Right, three series.
కానీ మైత్రి కంటే కూడా బావగారు నన్ను చాలా నమ్ముతారు. నేనేం చెప్పినా మంచికే చెప్తానని ఆహ్, అర్థం చేసుకుంటారు. మా మైత్రి ఏంటంటే సరేలే వింటుంది. అది చేసే పని అది చేస్తుంది. నైన్ కదా మళ్ళీ. <laughs>
Three and
And three one ఆ!
three one
అట్లాగే మనం త్రీ టూ ఓకే. ఆహ్, చాలా ఇబ్బంది పడే combination three three.
three three.
ఆహ్, చాలా మంచి మనస్తత్వం ఉంటుంది. అందరికీ హెల్ప్ చేసేస్తూ ఉంటారు. అసలు నేనింకా ఒక్కొక్కసారి వీళ్ళని చూసి చాలా జాలిపడుతూ ఉంటాను. రెండు త్రీలుంటే జీవితం నాదే అన్నమాట. ఇక నేను అంతకుముందు ఆహ్, ఆ!
మీది రెండు త్రీలా?
రెండు signature కూడా త్రీలో పడింది.
అమ్మో, ఓహో, మూడు త్రీలు బంపరు.
ఆ! అయితే నేను భగవంతుడికి ఎప్పుడు కూడా చాలా ఆహ్, అంటే గ్రాటిట్యూడ్ చాలా ఉంటుంది నాకు దేవుడి పైన. ఎందుకు అనంటే నాది బర్త్ నంబర్ త్రీ కదా! signature త్రీలో పడేసావు నాయన, ఇంకో అడుగు ముందుకెళ్ళి ముప్పై మూడు చేయలేదు, చాలా సంతోషం. <laughs> ఇంకా ఎన్ని ఇబ్బందులు పడేదాన్నో, ఇంతటితో ఆపేసావు <laughs> అని చెప్పి దండం పెట్టుకుంటాను.
రైట్, వెరీ బ్యాడ్ అయితే త్రీ అండ్ త్రీ.
హ్మ్. త్రీ అండ్ త్రీ అంటే ఎప్పుడు ఇంకా అవతల వాళ్ళు నమ్మడము, మోసపోవడము, వాళ్ళు ఎక్కువ అధిక మొత్తంలో వాళ్ళకి డబ్బులు ఇవ్వడము, అధిక మొత్తంలో ఏదైనా కానీ ప్రేమ, జాలి, కరుణ అన్నీ కూడా అధికంగా ఉంటుందన్నమాట. అతి సర్వత్రా వర్జేత్ అంటారు చూసావా, అది ఈ కాంబినేషన్కి మనం చక్కగా వర్తిస్తుంది.
అవును, వర్తిస్తుంది.
కాబట్టి చాలా బాధపడే కాంబినేషన్స్ కూడా నేను చెప్తున్నాను, ఎందుకంటే మళ్ళీ ఇంత వివరంగా మాట్లాడే సందర్భం వస్తుందో లేదో అని. Three three and three six చాలా ఇబ్బంది పడతారన్నమాట.
చాలా డేంజర్.
ఈ త్రీ వన్ కాంబినేషన్ బాగుంటుంది, త్రీ టూ కూడా చాలా బాగుంటుంది, మళ్ళీ త్రీ ఫైవ్ చాలా బాగుంటుంది.
బాగుంటుందా?
వీళ్ళ త్రీ ఫైవ్ కాంబినేషన్ లైఫ్ అసలు స్టార్ట్ అయ్యేదే ఫార్టీ ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. అంతకుముందు మీరు ఏం చదువుకున్నారు ఏంటనేది తర్వాత విషయం. కానీ త్రీ ఫైవ్ కాంబినేషన్ మీది ఉంది అంటే if you are forties in forties forty two forty three టైంలో మీ లైఫ్ ఒక టర్నింగ్ పాయింట్ తిరుగుతుంది. చాలా మీరు ఒక లైవ్ ఎగ్జాంపుల్గా ఉంటారు. మీకొచ్చే ఆలోచననే నేను ఎందుకు ఇది చేయకూడదు అనే ఆలోచనే మిమ్మల్ని నిలబెడుతుంది. ఎగ్జాంపుల్ జగపతి బాబు, జగపతి బాబు గారు ఆయన అంతే కదా, ఆ హీరోగా చేస్తూ చేస్తూ ఒక్కసారిగా డౌన్ ఫాల్ అయ్యి చాలా ఇబ్బందులు పడుతుంటే ఒక్కొక్కసారి ఏడుపు వచ్చేస్తుంది అనమాట.
వా, డౌన్ఫాల్
ఆయన వాళ్ళ ఫాదర్ ఎట్లా ఇబ్బందులు పడ్డారు ఫైనాన్షియల్గా, డబ్బు లేకపో తర్వాత వచ్చిన తర్వాత అది వేరే విషయం, డబ్బు ఉన్న తర్వాత అది లేదు అనుకోవడం అంటే నా
లేకపోవడం, అవును, భరించలేరు వాళ్ళు.
అవన్నీ నేను చూసా కాబట్టి ఆహ్, ఇంకా అబ్బా! వీళ్ళకి గూడా తప్పింది కాదా అని అనిపిస్తుంది నాకు. కానీ నేను చదువుతున్నప్పుడు నేను అనలైజ్ చేసింది ఏంటి అంటే, ఈ త్రీ ఫైవ్ కాంబినేషన్ వాళ్ళేంటంటే ఒక ఫార్టీ దాటిన తర్వాత ఇప్పుడేం చేస్తాడురా ఇంకా చిన్నప్పుడే చేయలేకపోయాడు వీడు అనుకున్న తరుణంలో వాళ్ళకంటూ ఒక ఆలోచన వస్తుంది.
స్టార్ట్ అవుతుందా?
ఆ ఆలోచనతో వాళ్ళు చాలా సెలబ్రిటీస్ అయిపోతారనమాట.
బ్యూటిఫుల్.
ఈవెన్ మీరు చూస్తే విలన్ అని అంటే అన్- అసలు జగపతి బాబే కనపడతారు ఇప్పుడు మనకి, అవునా కదా?
అంత స్టైలిష్ గా, అంత వర్సటైల్ యాక్టర్ గా మారిపోయారు.
ఆ! ఆ! సో ఆ త్రీ ఫైవ్ కాంబినేషన్ అట్లా హెల్ప్ చేస్తుంది అనమాట.
రైట్
సో అలాగే మీకు త్రీ నైన్ కాంబినేషన్ ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా కూడా ఆ, ముందుకు వెళ్తూ ఆ, ఎలాగో అలాగా ఆ, భగవంతుడు హెల్ప్ చేస్తాడు లాస్ట్కి. చాలా ప్రయత్నాలు అన్నీ అయిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే, ఇక నా చేతుల్లో ఏం లేదు, నువ్వు చేస్తే చేయి స్వామి, లేకపోతే లేదు, ఇక నీ అనుగ్రహమే అని అనుకున్నప్పుడు వీళ్ళకి వర్క్ కంపల్సరీ అవుతుంది. అంటే వీళ్ళు ఎప్పుడు కూడా భగవంతుణ్ణి నమ్మాలి అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది.
రైట్, బ్యూటిఫుల్ అక్క.
అది.
అక్క, త్రీ నేను జనరల్ గా చెప్తారేమో అనుకున్నాను, సిరీస్ వైజ్ చెప్తున్నారు కాబట్టి ఇప్పటికే చాలా టైం వచ్చింది కాబట్టి నెక్స్ట్ ఎపిసోడ్స్ లో నెక్స్ట్ కాంబినేషన్స్ గురించి ఇంకా అంటే ఏదో ఫాస్ట్ ఫాస్ట్ గా క్లమ్జీగా చెప్పేయడం, మీతో చెప్పించడం ఇష్టం లేదు నాకు.
ఉమ్.
అలా అని లెందీ వీడియోస్ పెడుతుంటే చూడరేమోనన్న భయం కూడా ఉంది కాబట్టి పవర్ఫుల్ కాంబినేషన్స్ గురించి that fourth series నుంచి, నంబర్ ఫోర్ సిరీస్ నుంచి యా ఈజీగా ఉంటుంది.
<laughs> we- we- వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది కదా పద్మిని, మనం ఎట్లాగో ఇన్ఫర్మేషన్ ఇస్తాం ఎంతవరకు ఉంది అని చెప్పి ఈ కాంబినేషన్స్ వరకు అని.
థంబ్నైల్లో యా
నెక్స్ట్ కాంబినేషన్ వాళ్ళు నెక్స్ట్ వీడియో చూస్తారేమో అని.
వీడియోలో చూద్దాం. రైట్ అక్క, thank you so much.
కాకపోతే ఒక్కటి మాత్రం చెప్తాను, మీరు నేను చెప్పిన కాంబినేషన్స్ చూసుకొని మీ ఇంట్లో వాళ్ళు ఎవరు ఉన్నారు ఫస్ట్ అనేది అనలైజ్ చేసుకోండి, లేకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారు, ఇలా ఆ, జరుగుతుందా వాళ్ళ జీవితాల్లో అనేది అనలైజ్ చేసుకోండి. అలా మార్పు రావాలనుకున్నప్పుడు తప్పకుండా కరెక్షన్స్ చేసుకోండి, మీకు హెల్ప్ఫుల్.
తప్పకుండా. వన్ లాస్ట్ క్వశ్చన్ అక్క, డెస్టినీ నంబర్ ని డేట్ ఆఫ్ బర్త్ డేట్ ని ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి ఒక్కసారి చెప్పండి.
తప్పకుండా తప్పకుండా చెప్తాను పద్మిని. ఇప్పుడు మనం ఎప్పుడైనా సరే డేట్ ఆఫ్ బర్త్ ఎలా రాస్తాం? D D M M Y Y Y Y.
Month
Okay, ఇక్కడ మనం బర్త్ నెంబర్ ట్వంటీ సెవెన్ తీసుకున్నాం, మార్చ్ టూ థౌజండ్ ఫైవ్ తీసుకున్నాం అనుకో. ఓకే, ఈ two plus seven birth number అవుతుంది అనమాట, నైన్.
నైన్
ఓకే, అలాగే ఈ చెప్పాలంటే D plus D birth number. Okay, D plus D plus M plus Y Y Y Y, ఇది డెస్టినీ నెంబర్ అవుతుంది.
year.
ఓకే,
రైట్, దీనికి destiny number nine and one.
nine and one.
Right,
<laughs>
okay అక్క, ఇప్పుడు అర్థమైపోయింది.
ఓకేనా?
అంటే కొత్తగా తెలియని వాళ్ళకైతే ఇది యూజ్ అవుతుంది.
కొత్తగా చే
నెక్స్ట్ ఎపిసోడ్స్ లో ఫోర్ సిరీస్ నుంచి చూద్దాం. Thank you so much అక్క, నమస్తే.
నమస్తే.